అంటే స్పష్టమైన ఇన్పుట్స్ వీటన్నిటితో చెప్పగలిగింది ఏంటంటే, అంటే మీకు ఇంకొక మాట చెప్పాలంటే బీజేపీ వాళ్ళను వైసీపీ వాళ్ళ మధ్య లేదా ముఖ్యమంత్రి కూడా వెళ్ళి కలిసారు. ఇవన్నీ అయినప్పుడు కేంద్రం వాళ్ళ అంచనాలో వాళ్ళు బయటపెడుతున్న ప్రకారం ఒక నూట ఇరవై సీట్లు వైసీపీకి వస్తాయి, ఒక యా ముప్పై నలభై పోయినా కానీ అనే అంచనా వాళ్ళు ఇచ్చారు. మరి అన్నీ వస్తున్నప్పుడు మనం పొత్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఏంటి అనే ఇట్లాంటివి కూడా ఏదో అవతల బీజేపీకి కాబట్టి ఆయనకు మన అవసరం లేదు, ఆయనకు ఎట్లాగో నూట ఇరవై నూట పది పైనే వస్తాయి జగన్కు బీజేపీ అంచనా.
ఎవరికి? జగన్కి. బీజేపీ అంచనా.
అంటే ఇంతగా ముందు వెనకలాడడానికి కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉదాహరణకు ఐదు పార్లమెంట్ సీట్లు కళ్ళు మూసుకొని ఇస్తాను అంటే ఆ రోజు కూడా కన్సీడ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. పవన్కు బీజేపీకి కలిపి ఒక థర్టీ ఫార్టీ సీట్ల మధ్యలో కలిపి, మీరు చాలామంది డెబ్భై సీట్లు అరవై సీట్లు రకరకాలుగా అనుకుంటున్నారు, కానీ అంత సన్నివేశం అక్కడ లేదు. ఖచ్చితంగా ఓ థర్టీ ప్లస్ థర్టీ ఫార్టీ మధ్యలో ఇవ్వాలి అనేది అయితే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మరి ఇన్నున్నప్పుడు బీజేపీకి అంత బలమేం లేదు కదా, వాళ్ళు తీసుకోవచ్చు సంతోషంగా. కానీ అక్కడ ఎట్లాగో వస్తున్నప్పుడు మనం ఎందుకు కొంచెం దూరం చేసుకొని శత్రుత్వం పెంచుకోవాలి అనే ఆలోచన కూడా బీజేపీని కొంచెం ఆలస్యం చేస్తూ ఉంది. మూడోది బలహీనపడే వాళ్ళని ఎందుకు బలపరచాలని, ఇవన్నీ నేను చెప్తున్న బీజేపీ థాట్.
అవును.
సో అందుకనే మీరు చూస్తే ఇప్పటికి కూడా వాళ్ళేమీ అధికారికంగా సమాచారం పంపలేదు టీడీపీకి.